పూర్వం కాశీరాజ్యాన్నేలే రాజు విశ్వసేనుడికి లేకలేక పుత్ర సంతానం కలిగింది. రాజు రాణితో పాటు రాజ్యంలోని ప్రజలందరూ ఆనంద సంబరాలు చేసుకున్నారు. కాని ఆ ఆనందం వారికి ఎంతో కాలం మిగల్లేదు. రాకుమారుడు చంద్రసేనుడు మాట్లాడ్డం కాని నవ్వడం కాని లేకుండా ఉండేవాడు. లేకలేక పుట్టిన రాకుమారుడు రాజ్యానికి తదుపరి వారసుడు అయిన చంద్రసేనుడు అలా మాటా పలుకు లేకుండా, ముఖం మీద చిరునవ్వు లేకుండా నిస్తేజంగా ఉండడం రాణి హృదయాన్ని కలచివేసింది. ఒకనాడు రాణి రాజుతో ఇలా అంది. మహారాజా, మన పూర్వజన్మ కర్మఫలమో ఈ జన్మలో చేసిన పాపమో మన కుమారుడు ఐదు సంవత్సరాల ప్రాయానికి వచ్చినా మాట నవ్వు లేకుండా గాజుబొమ్మలా ఉంటున్నాడు. మనం నిత్యం పూజించే విశ్వనాథుడు మనకెందుకు ఇలాంటి క్షోభ విధించాడు స్వామీ?
చూడండి మహారాణి, ఎప్పటిదైనా ఇది కర్మఫలమే అనుకోవాలి. అది మనదా మన కుమారునిదా అన్నది ఆ పరమశివునికే తెలియాలి.
అంటే మన కుమారుడు చంద్రసేనుల్లో ఇక మార్పే రాదా? వాని నోటి వెంట అమ్మా అనే పిలుపుని, వాని ముఖంపై చిరునవ్వుని చూసే యోగమే మనకు లేదా మహారాజా?
ఆ విషయం మీ సమక్షంలోనే మాట్లాడదామని రాజవైద్యులకు కబురు పెట్టాను మహారాణి. ఈసరికి వస్తూ ఉండొచ్చు.
అంటుండగా ఒక పరిచారిక వచ్చి ఇలా అంది.
మహారాజా, రాజవైద్యుల వారు వేంచేశారు.
ప్రవేశపెట్టుము.
చిత్తం ప్రభు.
అని పరిచారిక వెళ్ళిపోగానే రాజవైద్యుడు ప్రవేశించి ఇలా అన్నాడు.
ప్రణామాలు మహారాజా. రండి రాజవైద్య. రాకుమారుని పరిస్థితికి రాణిగారు చాలా చింతిస్తున్నారు. కుమారుని పరిస్థితి మెరుగుపడడానికి మార్గమే లేదా? క్షమించండి మహారాజా, వైద్యుడిగా నేను ఇవ్వని ఔషధం లేదు. ఆఖరికి మాటలు రాని ఎలాంటి వ్యక్తితోనైనా గలగలా మాట్లాడించే ఔషధాలు కషాయంగా ఇచ్చాను. మెదడులోని నరాలను ఉత్తేజపరిసే సరస్వతి ఆకు కషాయాన్ని కూడా ఇచ్చాను. అవి ఎటువంటి మూగవానితోనైనా మాట్లాడించగల దివ్య ఔషధాలు.
అంటే రాజవైద్య, రాకుమారుడు ఎప్పటికీ మాటలు రాని మూగవాడిగాను, ముఖమీద చిరునవ్వులేని జడపదార్థంగానూ మిగిలిపోవలసిందేనా?
దానికి ఒకటే మార్గం ఉంది మహారాణి. చివరి ప్రయత్నంగా విదూషకులు గాని ఎవరైనా గాని రాకుమారుని బాగా నవ్వించగలిగే సన్నివేశం సృష్టించగలిగితే ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుంది. ఈ ప్రయత్నం పైన నాకు నమ్మకం ఉంది మహారాణి.
మహారాజా, అయితే తక్షణమే మన రాజ్యమంతా చాటింపు వేయించండి. రాకుమారుణ్ణి నవ్వించిన వారికి ఏమి కోరినా ఇస్తానని
అవశ్యము మహారాణి, తక్షణమే చాటింపు వేయిస్తాను.
అని మంత్రిని పిలిపించి తన రాజ్యమంతా విషయాన్ని చాటింపు వేయించాడు. మరునాడు సభకు చాలామంది విదూషకులు, హాస్యగాళ్లు వచ్చారు. కాని ఎవ్వరూ రాకుమారుని నవ్వించలేకపోయారు. చివరిగా ఒక అమ్మాయి విచిత్ర వేషధారణతో వచ్చి మహారాజుతో ఇలా అంది. మహారాజా, రాజకుమారుని నేను నవ్విస్తాను. కాని నాదొక షరతు. నేను కోరింది ఇవ్వాలి.
మేము చాటింపు వేయించింది కూడా అదే కదా. రాకుమారుని నువ్వు నవ్వించగలిగితే నువ్వు కోరిన దానికన్నా ఎక్కువే ఇస్తాము.
అనగానే ఆ అమ్మాయి తన విచిత్ర వేషధారణతో నృత్యం చేస్తూ ఉండగా తన విచిత్రమైన దుస్తులన్నీ ఊడి క్రిందపడి లోదుస్తులతో నేలమీద పడింది. అది చూసిన రాకుమారుడు పగలబడి నవ్వుతూ ఇలా అన్నాడు.
భలే భలే, నృత్యం అపహాస్యమయింది.
అని మాట్లాడగానే రాజు రాణితో సహా అందరూ కరతాళ ధ్వనులు చేశారు. రాజు అప్పుడు అమ్మాయితో ఇలా అన్నాడు.
శభాష్ అమ్మాయి, మా రాకుమారుణ్ణి నవ్వించడమే కాకుండా మాట్లాడించావు. నేను చాటింపు వేసిన ప్రకారం నీకు కావలసినది కోరుకో.
అడిగాక కాదని మాట తప్పరుగా మహారాజా.
మాట తప్పడం అనేది ఈ కాశీరాజు విశ్వసేనుడి చరిత్రలోనే లేదు. నువ్వు నా రాజ్యాన్ని కోరినా నిరభ్యంతరంగా ఇస్తాను, కోరుకో.
రాకుమారునితో నాకు వివాహం జరిపించండి. అనగానే రాణి కంగారుగా ఇలా అంది. ఎవరో ఏమిటో తెలియని సాధారణమైన అమ్మాయితో రాకుమారుని వివాహమా? మహారాజుగారు మాట ఇచ్చారు మహారాణి.
మహారాణి, మీరు ఆగండి. ఆడిన మాట తప్పడం రాజవంశం మర్యాద కాదు. అమ్మాయి, నీవెవరు ఏమిటన్నది అప్రస్తుతం. నా కుమారుని నవ్వించి మాట్లాడించావు, అది మాకు చాలు. అయితే రాకుమారునికి యుక్త వయస్సు రాగానే స్వయంవరం ప్రకటిస్తాం. అది మా రాచరికపు ఆనవాయితీ. ఆ స్వయంవరానికి రా, అప్పుడు నీకు రాకుమారునితో వివాహం చేస్తాం. ఇది మహారాజు మాట. నా మాటే శాసనం.
తప్పక వస్తాను మహారాజా. యువరాజుని నావాణ్ణి చేసుకుంటాను అని సభ నుండి వెళ్ళిపోయింది. కాలం గిర్రునా ముందుకు తిరిగి రాకుమారుడు చంద్రసేనుడు యుక్త వయస్కుడైనాడు. మహారాజు చంద్రసేనుడికి వివాహం చెయ్యగోరి చుట్టుప్రక్కల రాజ్యాల రాజులకు స్వయంవర ఆహ్వానం పంపాడు. స్వయంవరం రోజున రాకుమారుడు చంద్రసేనుని ముందుకు ఒకే ఒక యువరాణి వచ్చింది. అది చూసి రాజు మంత్రితో ఇలా అన్నాడు.
మహామంత్రి, రాకుమారుని స్వయంవరం సందేశం అన్ని రాజ్యాలకు పంపించారా? పంపించాను మహారాజా. మరి ఎవరూ రాలేదు? ఒకే ఒక యువరాణి వచ్చింది.
అనగానే వచ్చిన యువరాణి ఇలా అంది. ఎవరూ రారు మహారాజా. మీరు నాకు మాట ఇచ్చారు, స్వయంవరానికి వస్తే యువరాజుతో నీకు వివాహం జరిపిస్తానని. గుర్తుందా?
ఎవరు నువ్వు?
మీ రాకుమారునికి నవ్వుతో పాటు మాట రప్పించిన అమ్మాయిని. అనగానే మహారాజు కంగారుగా ఇలా అన్నాడు.
అది సరే, నువ్వొక్కదానివే స్వయంవరానికి రావడం ఏంటి?
అని అంటూ ఉండగా ఆ యువరాణి ఏదో చెప్పబోతూ ఉండగా రాజుతో ఆస్థాన జ్యోతిష్యుడు మహామంత్రవేత్త రససిద్ధి ఇలా అన్నాడు.
మహారాజా, ఈ వచ్చిన యువరాణి ఒక మంత్రగత్తె. రాకుమారుని మీద వ్యామోహంతో మీ మీద పగతో వచ్చింది. ఈమె మీరు ఒకప్పుడు ఓడించి ఈ కాశీరాజ్యాన్ని వశపరుచుకున్న నరేంద్రవర్మ సోదరి. మీ మీద పగతో తంత్రవిద్యలు నేర్చుకుని స్వయంవరానికి వచ్చే రాకుమార్తెలందరినీ రాతి శిల్పాలుగా మార్చి తను ఒక్కతే వచ్చేసింది. కావాలంటే తన నిజస్వరూపం చూడండి
అని తన దగ్గరున్న కమండలంలోని మంత్రించిన గంగాజలాన్ని రాకుమారి మీద చల్లగానే ఆమె ఒక మంత్రగత్తెగా మారిపోయింది. అది చూసిన రాజు, రాణి అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు మంత్రగత్తె ఇలా అంది. మహారాజా, మా అన్నని సంహరించి మా రాజ్యాన్ని ఆక్రమించుకున్నందుకు ప్రతీకారంగా నీ కొడుకుని వివాహమాడి నీకు పక్కలో బళ్ళంలా ఉండి నా పగ తీర్చుకోవాలనుకున్నాను. కాని మీ ఆస్థాన జ్యోతిష్యుడు మహామంత్రవేత్త అయిన ఈ రససిద్ధి ద్వారా నా ప్రయత్నం భంగమైంది. నీ కుమారుడు చంద్రసేనుడు మళ్లీ మోగవాడైపోవుదుగాక. అతను మళ్లీ మామూలు మనిషి అవ్వాలంటే రుద్రగిరి కోనలోని మెరిసే మూడు రుద్రాక్షల్ని తెచ్చి నాకు ఇచ్చి నాతో వివాహానికి ఒప్పుకోవాలి. అప్పుడే ఆ స్వయంవరానికి వచ్చిన ఆ రాచకన్యలు శిలారూపం నుండి మామూలు మనుషులవుతారు. ప్రయత్నించుకో అని ఆ మంత్రగత్తె మాయమైంది. రాకుమారునికి మళ్లీ మాట పోయింది. అది చూసి మహారాజు రససిద్ధి వంక చూస్తూ ఇలా అన్నాడు.
మహామంత్రవేత్త రససిద్ధి, ఏమిటిది? ఆ రుద్రాక్షలను మీ మంత్రశక్తితో వెంటనే రప్పించండి. క్షమించండి మహారాజా, వాటిని బ్రహ్మచారి ధైర్యవంతుడు అయిన యువకుడు మాత్రమే సాధించగలడు. వాటిని సాధించుకు వస్తే ఆ మంత్రగత్తెను సమూలంగా అంతం చేసే శక్తి నాకు ఉంది
అని చెప్పగానే మహారాజు ఇలా అన్నాడు.
అలాగైనచో రుద్రాక్షలు తెచ్చిన యువకునికి అర్ధరాజ్యం ఇస్తామని ప్రకటించమని మంత్రికి చెప్పండి.
అనగానే మంత్రి అదే రకంగా విషయాన్ని రాజ్యమంతా ప్రకటన వేయించాడు. మరి రాజుగారి ప్రకటనకు ఎవరైనా యువకుడు ముందుకు వచ్చి రుద్రాక్షలు తీసుకువచ్చాడా? ఆ రుద్రాక్షల మహిమ ఏమిటి? వాటి ద్వారా మహామంత్రవేత్త రససిద్ధి దుష్ట మంత్రగత్తెను అంతం చేశాడా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలని మా రాకుమారుడు మంత్రగత్తె తదుపరి భాగంలో చూడండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.